మరి ఏం లేదు, ఏం లేదు.
రేవంత్ రెడ్డి వచ్చినాక ఎట్లున్నది? ఆ?
ఒక ఫ్రీ బస్ వేసిండు, ఏమొద్దు.
మీ ఫ్రీ బస్ ఎట్లున్నది మరి?
మేము అవు 50 రూపాయలు కాదు 100 రూపాయలు పెట్టుకొని పోతాం.
ఆ, ఉమ్, ఆ.
పోతాం. మాకు ఫ్రీ బస్సు వద్దే వద్దు. మాకు పింఛను వచ్చే కాడికే రాని, మాకు రైతు బంద్ వేయాలి, మాకు వచ్చే కాడికే మాకు బస్సు కూడా ఫిరొద్దు.
ఏదొద్దు, రైతు బంధు అయితే కావాలి.
రైతు బంధు కానీ వచ్చే కాడికే రాని,
కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్టుండే?
గంతనే కైసి గారు ఉన్నంతనే రాని.
కేసీఆర్ ఏమన్నా మీకు మంచి చేసిండు?
మంచిగానే చేసిండు, మంచిగానే చేసిండు.
ఏమేం చేసిండు?
అన్ని రోళ్ళు గీళ్ళు అన్ని కాలువలు గీలువలు అన్నీ చేసిండు, అన్నీ చేసిండు.
అన్నీ చేసిండా? మరి ఇప్పుడు కాళేశ్వరం కూలిపోయింది. అసలు కాళేశ్వరం కట్టడం వల్ల, ఈ మల్లన్న సాగర్ కట్టడం వల్ల అసలు ఏంది రైతులకు యూజే లేదని కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడతారు.
మాట్లాడితే అది కానే కాదు, కలవనే కలవది, కలవది,
ఆ? కలవదా? ఎందుకు? ఆ?
కలవది.
ఉమ్.
అయినా వస్తేనే పెద్ద పెద్దనే పులి పులే పిల్లి పిల్లి, పులి పులే పిల్లి పిల్లి.
ఆ. అంతేనా? ఎవరు?
ఆయన చేస్తాడు కేసీ గారు చేస్తాడు.
ఆ. ఎవరు పులి, ఎవరు పిల్లి?
ఇప్పుడు ఈ రేవంతనే పులి, పిల్లి, ఆయననే పులి.
ఆ. ఆయన పులి. మరి ఇప్పుడు ఈ మల్లన్న సాగర్ నీళ్లు రాకముందు మీరేం చేసేదమ్మా?
ఏం చేయకో 7 బోర్లు వేసినాం సారు, 7 బోర్లు ఎత్తే వాళ్ళే సారు, ఏం చేయాలి?
7 బోర్లు వేసినావు,
అగ మొన్న వేసిన 500 నేను
500 ఫీట్లు వేసినావా?
ఒక్క సుక్కలు
ఒక్క సుక్కలు ఆ కాలువ నీళ్ళు వస్తేనే పారుతుంది.
అంతే.
మరి ఈ కాలువ నీళ్ళు వస్తేనే పండుతాయని మీరు అంటారు. రేవంత్ రెడ్డి ఏమో అసలు దానివల్ల ఒక్క ఎకరం కూడా గుంట కూడా పారదని ఆయన అంటాడు.
ఎందుకు పారది? మా పడుతుంది.
మా పారుతుందా? ఈ తులం బంగారాలు ఇస్తారా ఊళ్ళలో? ఏది లేదా? ఓకే.
ఇప్పుడు లగ్గం చేసిన వాళ్ళకు లేదు. ఇప్పుడు అవు ఇండ్లు కట్టుకుంటే ఇండ్లు లోన్ ఇస్తా అన్నాడు, 15,000 ఇల్లు రైతు బంధు ఇస్తా అన్నాడు, 6,000 4,000 పింఛను ఇస్తా అన్నాడు. ఏవి లేవు, ఏవి లేవు.
వేయలేవా మరి ఎట్లా గిట్లయితే?
ఏమో ఇక మీకు తెలుసు సారు, ఇక మంచిగా మీకే తెలుసు సారు.
ఓకే.